Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరిగిన రెండో వన్డేలో భారత్ ఘోర అంటే అతి ఘోర ఓటమి అయితే చూడడం జరిగింది. అయితే ఈ ఓటమికి ప్రధాన కారణాలు ఏమేమి ఉన్నాయనేవి వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. శ్రీలంకతోనే మన టీమిండియా వచ్చేసరికి 3 మ్యాచ్ల వన్డే సిరీస్ అయితే ఆడుతుంది. ఇందులో భాగంగానే మొదటి వన్డే వచ్చేసరికి డ్రాగానైతే ముగిసిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండో వన్డే వచ్చేసరికి రెండో వన్డేలో భారత్ బై శ్రీలంక అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. భారత్ రెండో వన్డేలో ఘోర అంటే అతి ఘోర ఓటమి అయితే చవిచూడడం జరిగింది. ముఖ్యంగా భారత్ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అద్భుతంగా రాణించే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఘోర అంటే ఘోర ఓటమితోనే టీమిండియా ఓడిపోయిందని ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అయితే తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక నిర్ణీత 50 ఓవర్లో వచ్చేసరికి 9 వికెట్లకు నష్టానికి 240 పరుగులు చేయడం జరిగింది. శ్రీలంక బ్యాటర్లో వచ్చేసరికి అవిష్కా ఫెర్నాండో 40 రన్స్తో, కమిందు మెండిస్ వచ్చేసరికి 40 రన్స్తో అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా భారత బౌలర్లు అయితే అద్భుతంగానే రాణించడం జరిగింది. ముఖ్యంగా వాషింగ్టన్ సుందర్ 3 వికెట్లు తీయగా కుల్దీప్ యాదవ్ 2 వికెట్లతోనే రాణించారు. అనంతరం లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన మన టీమిండియా కేవలం 42.2 ఓవర్లు 208 పరుగులకే కుప్పకూలడం జరిగింది. కెప్టెన్ రోహిత్ శర్మ ఒక్కడే 64 పరుగులతోని రాణించడం జరిగింది. అతని తోడుగా శుభ్మన్ గిల్ 35 పరుగులు, అక్షర్ పటేల్ 44 పరుగులతో వీళ్ళు ముగ్గురు తప్ప మిగతా బ్యాటర్లు దారుణంగా అంటే దారుణంగా విఫలమైందని చెప్పుకోవచ్చు. శ్రీలంక బౌలర్లో వచ్చేసరికి జఫ్రా వండర్స్ కీలకంగా అంటే కీలకంగా వహించని చెప్పుకోవచ్చు. 31 పరుగులు ఇచ్చి 6 కీలకమైన వికెట్లు తీసి భారత్ పతనాన్ని అయితే సాధించడని చెప్పుకోవచ్చు. చరిత అసలంక 3 వికెట్లు తీయడం జరిగింది 19 పరుగులు ఇచ్చి. వీళ్ళిద్దరూ బౌలింగ్లో రాణించడంతోనే టీమిండియా 208 పరుగులకే ఓటమి అయితే చవిచూడడం జరిగింది. అయితే టీమిండియా శ్రీలంకతో జరిగిన రెండో వన్డేలో ఘోర ఓటమికి గల ప్రధాన అంటే ప్రధాన కారణం, మొదటి అతిపెద్ద ప్రధాన కారణం అంటే టీమిండియా చెత్త బ్యాటింగ్ లైనప్ అని చెప్పుకోవచ్చు. టీమిండియా బ్యాటింగ్ లైనప్లో చూసుకుంటే రోహిత్ శర్మ, అదేవిధంగా శుభ్మన్ గిల్, అక్షర్ పటేల్ ముగ్గురు తప్ప మిగతా బ్యాటర్లు మాత్రమైతే దారుణంగా అంటే అతి దారుణంగా విఫలమవడం జరిగింది. ముఖ్యంగా team India star batter Virat Kohli మరోసారి అయితే ఘోరంగా వైఫల్యం చెందడం జరిగింది. కేఎల్ రాహుల్, అదేవిధంగా శివం దుబే, శ్రేయస్ అయ్యర్, వాషింగ్టన్ సుందర్లు వరుసగా విఫలమవడం జరిగింది. ముఖ్యంగా కేఎల్ రాహుల్, శివం దుబేలు మాత్రమైతే డకౌట్గా వెనుదిరగడం టీమిండియాకు చావు దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇదే టీమిండియాకు అతిపెద్ద ఓటమికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పిచ్చు బౌలర్కు సెకండ్ ఇన్నింగ్స్లో చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. స్లో పిచ్ కావడంతో స్పిన్కి అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. టాస్ కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు.
భారత్ ఓటమికి ఇదొక కారణం అని కూడా చెప్పుకోవచ్చు. రెండు అతిపెద్ద కారణాలతోనే టీమిండియా ఓటమికి అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీమిండియా అద్భుతంగా రాణించినా కానీ సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడానికి బ్యాటర్లు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. స్పిన్ ఎదుర్కోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి క్లియర్ కట్గా అయితే అర్థమవుతూనే ఉంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టాస్ చాలా కీలకంగా మారింది కాబట్టి శ్రీలంక గెలిచింది, టీమిండియా ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. మరి తర్వాత జరిగే మూడో వన్డేలోనైనా మన టీమిండియా గెలిచి సిరీస్ సమానం చెప్తా, లేతే టీమిండియా ఓడిపోయే సిరీస్ శ్రీలంకకు అప్పచెప్తా అనేది అయితే రాబోయే రోజుల్లో అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.